ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రార్థన చేస్తూ కార్తీక పురాణం 16వ అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. కార్తీక బహుళ పాడ్యమి శుభాకాంక్షలు, గురువారం శుభాకాంక్షలు. కార్తీక పురాణాన్ని మనసు పెట్టి వినండి. కార్తీక మాస వ్రత పూర్తి ఫలితాన్ని పొందండి. వశిష్ఠుడు 16వ అధ్యాయం పేరు స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు చెప్తున్నారు జనక మహారాజు గారికి, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, శాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా కూడా దానము చెయ్యరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజులలో ఏ ఒక్క రోజు అయినా విడవకుండా తులసి కోట వద్ద భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున స్నానదానం నదీ స్నానం ఆచరించి ఆ భగవంతుని సన్నిధి అందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసినటువంటి ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమందు ఆకాశ దీపం ఉంచినటువంటి వారు వైకుంఠమున సకల భోగములు అనుభవించుదురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము కానీ స్తంభ దీపము కానీ ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశ దీపము పెట్టువారు శాలిధ్యానం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారును లేక దీపం పెట్టువారిని పరిహాసమాడువారును చుంచు జన్మం ఎత్తుదురు. ఇందుకొక కథ కలదు, చెప్పదను వినుము. దీపస్తంభము విప్రుడగుట. దీపస్తంభము బ్రాహ్మణుడైపోయాడంట. అంటే ఈ కథ గురించి మనసు పెట్టి వినండి. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందినటువంటి మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతి దినము ఆలయ ద్వారాలపై దీపములు ఉంచి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగును అని చెప్పేసి మనకందరికీ తెలిసినటువంటి విషయమే కదా, మరి మనం ఎందుకు దీపస్తంభం పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళతోని అన్నాడనమాట. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక దీపస్తంభము పాతుకుందాము, దానిపైన దీపమును పెట్టుకుందాము. కావున మనం అందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడుకొని వద్దాము. రెండు రండి రండి అడవికి వెళ్దాము, ఒక దీపస్తంభం పెట్టుకుందాము, రేపు ఒక స్తంభం అయితే పట్టుకొద్దామని చెప్పేసి అన్నాడనమాట. అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు వలువలు లేనటువంటి ఒక చెట్టును మొదలంటా నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యముంచి ఆవు నేతితో నింపినటువంటి పాత్రతో దానిపై పెట్టి అందులో వత్తు వేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా పెలపెలామను శబ్దం వినిపించింది. అటు చూడగా వారు పాతినటువంటి స్తంభము ముక్కలైపోయింది. దీపము ఆరిపోయి చెల్లాచెదురు పడిపోయాను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. ఇంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతనిని చూసి, ఓయి, నీవు ఎవడవు? నీవు ఈ స్తంభము నుంచి ఎట్లా వచ్చావు బయటికి? నీ వృత్తాంతం ఏంటి అని ప్రశ్నించారు. అంతలో ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే మదాంధుడనై న్యాయం అన్యాయం విచక్షణలు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధులు అలవడుటచే వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దానధర్మములు చెయ్యక మెలిగితిని. నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయముననే విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలు ఆడాను. అట్లా చేసి పంపించేవాడిని అని చెప్పేసి నేను ఉన్నతాసనము పైన కూర్చుండి అతిథులను నేలపైన కూర్చోబెట్టి చెప్పేటివాడను. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూచేవాడిని. అందుకని నా చేష్టలను భయపడు వారే కానీ నన్నెవరునూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశల్లో చనిపోయినటువంటి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మలయందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి ఇలా అరణ్యములో పడి ఉంటిని. కాబట్టి నేను చేసిన పాపములను పోగొట్టుకోలేక ఇన్నాళ్లకు మీ దయ వల్ల స్తంభముగా నేను ఈ నరరూపం ఎత్తి స్తంభము పగిలిపోయి మీరు స్తంభం తెచ్చి దీపం ఉంచారు కదా, అందుకని నరరూపం ఎత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీ మీకు తెలిసినాయి, తెలిసి తిని తెలిపి తిని నన్ను మన్నింపుడని వేడుకొనెను. అంటే నేను ఇన్ని పాపాలు చేశాను అని ఇదివరకు మనం అన్ని అధ్యాయాలు విన్నాం. కానీ వాళ్ళు మా జన్మం మా వృత్తాంతం ఏంటో మాకు అర్థం కావట్లేదు, అసలు మేము ఎవరో మాకు తెలీదు అంటే దివ్య దృష్టితోని వాళ్ళు ఈ జన్మం ఏంటి, ఈ ఎలుక జన్మ ఎందుకు ఎత్తిండో అది దాన్ని మనం పోయిన అధ్యాయాలలో విన్నాం. కానీ ఇక్కడ ఆ దీపము పగిలిపోయి ఒక బ్రాహ్మణుడై తన పూర్వజన్మ తానే తెలుసుకునేటువంటి జ్ఞానం వచ్చిందనమాట. దీపస్తంభం అట్లా ఉంటుంది. మీరు కూడా మీ ఇళ్ళల్లో దీపస్తంభము పెట్టుకోండి చక్కగా, మంచిగా ఇట్లా పూర్వజన్మ పూర్వ జ్ఞానాన్ని కలిగి ఉండండి. ఆ మాటలు ఆలకించినటువంటి మునులందరూ అమితాశ్చర్యం ఉంది. ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కట్టలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ముందు ముక్తి నొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపం ఉంచిన మనుషులకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగిందని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాట ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగంబున ఎల్లరకు నెటుల కర్మబంధము కలుగును. అది వసించు అది నశించుటెట్లు నా ఈ సంశయము బాపుడని ప్రార్థించను. అట్లనే ఇంకా ఈ జనాలందరూ కూడా వాళ్ళ వాళ్ళ పాపాలు పోగొట్టుకోవాలి, పూర్వ జ్ఞానాన్ని కలగాలి అంటే ఏం చేయాలి, నాకు ఈ యొక్క డౌట్ ఉంది, కొంచెం క్లియర్ చేయండి అని ముని పుంగవులను అడిగాడు ఈ విప్రుడు, స్తంభం నుంచి వచ్చినటువంటి విప్రుడు. అక్కడ ఉన్న మునీశ్వరులు అందరూ తమలో ఒకడైనటువంటి అంగీరస ముని ఆయన ఏం చెప్పాడంటే, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కావున వివరించుడని కోరిరి. అంతలో నంగీరసుడు ఇట్లు చెప్పుచున్నాడు. అది మేబీ 17వ అధ్యాయంలో రేపు వినబోతున్నాం. ఇంతటికి 16వ అధ్యాయం, షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తము. మరి ఈ అంగీరసుడు ఏమని చెప్తున్నాడో ఇది మనం 17వ అధ్యాయం నుండి విందాము. కార్తీక పురాణం మొత్తం విన్నటువంటి వాళ్ళకి స్వామివారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. ఇలా పఠనం చేసేటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు స్వామివారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ఓం నమః శివాయ.